అందరికీ హాయ్ అండి. ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి. వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన వస్తువులన్నీ ఒకే షాప్లో దొరుకుతాయి. ఆ షాపు ఎక్కడ ఏంటి అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఇక్కడ మీరు చూస్తున్న వస్తువులన్నీ కూడా జర్మన్ సిల్వర్ ఐటమ్స్ అండి. ఇక్కడ మనకి దొరకని వస్తువు అంటూ ఉండదు. వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన వస్తువులన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. ఈ షాప్ వచ్చేసి వైజాగ్లో సీతమ్మధారలో ఉందండి. వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా నేను ఈ వీడియో చివరన స్క్రీన్ పైన ఇచ్చాను. చూస్తున్నారు కదా లక్ష్మీ అమ్మవారి ఫేస్ చూడండి ఎంత అందంగా ఉన్నారో. చక్కగా అన్ని కలర్స్లో ఉన్నాయండి వీళ్ళ దగ్గర. చాలా సైజులు ఉన్నాయి. చిన్న సైజ్ ఫేస్ నుంచి పెద్ద సైజ్ ఫేస్ వరకు అన్ని రకాలుగా అవైలబుల్గా ఉన్నాయి. రేట్లు కూడా రీజనబుల్గానే ఉన్నాయండి. అమ్మవారి ఫేసులు గోల్డ్ కలరు, సిల్వర్ కలరు, అలాగే వైట్ కలర్లో ఉన్నాయండి. చాలా బాగున్నాయండి. అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. సో వెండి కంటే కూడా ఏమాత్రం తీసిపోని విధంగా ఉన్నాయి ఇక్కడ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడ ఈ అమ్మవారి ఫేస్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగా తయారు చేశారండి. చూడడానికి రెండు కళ్ళు సరిపోలేనంత విధంగా ఉన్నాయి, అంత బాగున్నాయి. సో ఇందులోనే మనకి సిల్వర్ వచ్చింది, అలాగే గోల్డ్ కలర్ వచ్చింది. మనకి 4 సైజులు వచ్చాయండి ఇందులో. సో మీకు చిన్న అమ్మవారిని పెట్టుకోవాలి అనుకుంటే కనుక చిన్న ఫేస్ తీసుకోవాలి. కొంచెం పెద్ద సైజు అమ్మవారిని తయారు చేసుకోవాలనుకుంటే కొంచెం ఫేస్ పెద్దగా ఉండేటట్టుగా చూసి తీసుకోవాలి. సో చాలా బాగున్నాయండి, ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి ఇక్కడ వస్తువులైతే. ఇంకా వీళ్ళ దగ్గర అయితే చాలా ఐటమ్సే ఉన్నాయండి. వీళ్ళ షాప్లో పూజ ఐటమ్స్ ఎక్కువగా ఉన్నాయండి. అలాగే గిఫ్ట్ ఐటమ్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి. అలాగే రిటర్న్ గిఫ్ట్స్ ఉంటాయి కదా, అవి కూడా చాలా బాగున్నాయి. అలాగే వీళ్ళు ఇంపార్టెంట్ అండ్ యాంటిక్యూ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయండి. ఎక్కువగా యాంటిక్యూ ఐటమ్స్లో చాలా వెరైటీలు ఉన్నాయి. సో ఇక్కడ చూడండి ఎంత బాగున్నారో అమ్మవారు. ఈ స్టోన్ ఐటమ్స్ వచ్చేసి మొత్తం స్టోన్తో అలంకరించేశారు. ఫేస్ అంతా కూడా కిరీటానికి కూడా స్టోన్స్ వచ్చేటట్టుగా పెట్టారు. సో చాలా బాగున్నాయండి, మంచి కలర్స్లో చాలా అందంగా తయారు చేశారు. సో వైజాగ్ సీతమ్మధారలో ఉందండి వీళ్ళ షాపు. సో ఎవరైనా చక్కగా విజిట్ చేయాలనుకుంటే చేయొచ్చు. నేనైతే ఈ అమ్మవారి ఫేస్ తీసుకున్నానండి, చాలా బాగా నచ్చింది నాకు. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ అమ్మవార్లవి ఇలా తయారు చేసి కూడా అమ్ముతారండి. సైజుని బట్టి మనకి కాస్ట్ అనేది ఉంటుందన్నారు. చూడండి అసలు పట్టు చీరలు కట్టేసి అమ్మవారిని ఇలాగా అందంగా తయారు చేస్తారు. ఇంకా మనం కొబ్బరికాయ పెట్టేసి చక్కగా ఫేస్ ఒక్కటి పెట్టేస్తే సరిపోతుందండి ఈ విగ్రహాలకి. సో ఇవి కూడా బాగున్నాయి, చాలా బాగా తయారు చేశారండి. అలాగే మనకి పట్టు చీరలు కట్టడం రాని వాళ్ళు ఉంటారు కదా, అమ్మవారిని తయారు చేసుకోవటం రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. పెద్ద సైజు కూడా ఉన్నాయి, చిన్న సైజు నుండి పెద్ద సైజు అమ్మవారి విగ్రహాలు అయితే ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయండి.
చూడండి అసలు ఎంత బాగా తయారు చేశారో. పట్టు చీరలు కట్టి చక్కగా ఎంత బాగా ముస్తాబు చేసి అంత చక్కగా ఇంకా పూజ రోజు వరలక్ష్మి వ్రతం పూజ రోజు ఇంక ఇలాగ తయారు చేసిన విగ్రహాలని మనం చక్కగా డెకరేట్ చేసుకొని అమ్మవారికి అలంకరణ చేసి చక్కగా నైవేద్యాలు పెట్టి పూజ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా ఆవు దూడ, ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇవి యాంటిక్యూలో వచ్చాయి, అలాగే గోల్డ్ ఫినిషింగ్లో వచ్చాయి. ఇవి వచ్చేసి ఒకటి వైట్ కలర్లో ఉన్న యాంటిక్యూ 1800 అలా చెప్పారు. గోల్డ్ కలర్ది 1900 చెప్పారు. చూసారా తులసికోట ఎంత బాగుందో. సో మొత్తం ఇలా మధ్యలో అమ్మవారి బొమ్మ ప్రతిమ వచ్చి చక్కగా తులసికోట చాలా బాగుందండి. ఇక్కడ అన్ని వెరైటీలు బాగున్నాయండి. జర్మన్ సిల్వర్ వెండికి ఏమాత్రం తీసిపోని విధంగా ఉన్నాయండి. అసలు చూస్తే సడన్గా మనం వెండి ఐటమ్స్ అనుకోవచ్చు, అంత బాగున్నాయి. ఇవే ఐటమ్స్ మనం వెండి కొనాలి అని అంటే లక్షలు లక్షలు పోయాల్సిందే. సో ఒక 2-3 లక్షలు పెడితే కానీ మనకు ఒక ఐటమ్ అనేది రాదు ఈ సైజ్ ఐటమ్స్ అయితే. సో ఇక్కడైతే చాలా బాగున్నాయండి. జర్మన్ సిల్వర్లోనే కుందులండి, ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఎవరైనా వెండి కుందులు అంటే నమ్మేస్తారండి, అంత బాగున్నాయి. స్వామివారి విగ్రహం కూడా చాలా బాగా తయారు చేశారండి. సాక్షాత్ ఆ వెంకటేశ్వర స్వామి దిగొచ్చారా అనే విధంగా ఉంది విగ్రహం అయితే. చిన్న చిన్న పూజా విగ్రహాలు చాలా బాగున్నాయండి. జర్మన్ సిల్వర్లోనే ఇంత మంచి ఐటమ్స్ అనిపిస్తుంది. అసలు చూస్తే అచ్చం మనం వెండి ఐటమ్స్ లాగే ఉంటాయండి. ఎవరికైనా చెప్తే కానీ తెలీదు ఇవి వెండి వస్తువులు అనుకుంటారు. ఎవ్వరు కూడా ఇమిటేషన్ వెండి అని అనుకోరండి, చూడటానికి అంత బాగున్నాయి. ఇక్కడ చూడండి సీతారాముల విగ్రహం ఎంత బాగా ఉందో, యాంటిక్యూలో గోల్డ్ ఫినిషింగ్లో వచ్చిందండి. అలాగే ఆవు దూడ గోల్డ్ ఫినిషింగ్లో వచ్చింది. మహాశివుడి విగ్రహం చూడండి ఎంత అందంగా తయారు చేశారో, గోల్డ్ ఫినిషింగ్లో యాంటిక్యూలో వచ్చాయి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల బొమ్మలు అయితే కొలువు తీరాయండి ఇక్కడ, చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి మీడియం సైజులో వెంకటేశ్వర స్వామి విగ్రహాలు, అలాగే వినాయకుడి విగ్రహాలు చాలా బాగున్నాయండి. సాయిబాబా విగ్రహాలు. ఇక్కడ చూడండి సీతారాముల విగ్రహాలు ఎంత బాగా అసలు తయారు చేశారో, చాలా బాగున్నాయండి. అన్ని గోల్డ్ ఫినిషింగ్లో ఉన్నాయి, అలాగే సిల్వర్ ఫినిషింగ్లో కూడా ఉన్నాయి. సో ఇక్కడ చూడండి వెండి ట్రేస్ అండి, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి గోల్డ్ ఫినిషింగ్ అలాగే సిల్వర్ ఫినిషింగ్లో వచ్చాయి. ఇవి కూడా చాలా బాగున్నాయండి. సో ఇవైతే కొంచెం కాస్ట్ ఎక్కువే చెప్పారండి, 9000 10,000 అలా చెప్పారు వీటి కాస్ట్ అయితే. ఇవి చూడడానికి కూడా అంతే బాగున్నాయండి, చాలా బాగున్నాయి. సో వీటిల్లోనే రౌండ్ షేపు అలాగే స్క్వేర్ షేపుల్లో చాలా వెరైటీలు ఉన్నాయి. సో చాలా ఐటమ్స్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయండి.
చిన్న చిన్నవి జర్మన్ సిల్వర్లోనే చిన్న చిన్నవి వెండి కుందులు. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, గోల్డ్ కలర్ ట్రే అండి, చాలా బాగుంది. అసలు ఇదైతే యాజ్ it ఈజ్గా మనకి వెండి అలాగే గోల్డ్ ఫినిషింగ్లో వచ్చిందండి. సూపర్గా ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది. సో దీనికి తగ్గట్టుగానే ఉందిలేండి కాస్ట్ కూడా. సో ఇక్కడ చూడండి, చిన్న చిన్న ఫ్లవర్స్ డెకరేషన్ చేసుకునేవి, అలాగే చిన్న చిన్న బౌల్స్ లాంటివి చాలా వెరైటీలు అయితే చాలా ఉన్నాయి. ఇంకా విగ్రహాలు అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడ మనకి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగున్నాయి. సో ప్రతి వస్తువు కూడా చాలా అందంగా ఉన్నాయండి. ఇంకా అసలు చెప్పడానికి ఇంకా మాటలు లేవనిపిస్తుంది, అంత బాగున్నాయి. నాకైతే ఈ అమ్మవారి ఫేస్ విగ్రహాలు అయితే చాలా బాగా నచ్చాయి. చూసారు కదండి ఎంత బాగున్నాయో. చిన్న సైజులో కుందులు ఉన్నాయి చూడండి. ఈ జర్మన్ సిల్వర్లోనే చిన్న కుందులు కూడా మనకి వెండిని తలపించేలాగా ఉన్నాయి. అలాగే అష్టలక్ష్మి చెంబులు కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి, ఒకదానికి మించి ఒకటి ఉన్నాయండి వెరైటీలు. సో ఇక్కడ కుంకుమ భరణీలు, గోల్డ్ ఫినిషింగ్, సిల్వర్ ఫినిషింగ్లో కుంకుమ భరణీలు కూడా చిన్న చిన్న ఉన్నాయి. మనం ఎక్కడికైనా టూర్ వెళ్ళినప్పుడు ఇలా ఈ బాక్స్ కనుక తీసుకెళ్తే చాలండి, దేవుడి ఫోటో అలాగే స్వామివారి పాదాలని మనతో పాటు తీసుకెళ్ళినట్టుగానే. అసలు అన్ని చిన్న చిన్న విగ్రహాలండి యాంటిక్యూలో చాలా బాగున్నాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో. నేను మామూలుగా వరలక్ష్మి వ్రతానికి అమ్మవారి ఫేస్ కొందామని చెప్పేసి వెళ్ళానండి ఈ షాప్కి. వెళ్ళిన తర్వాత అక్కడ ఐటమ్స్ అన్నీ చూసిన తర్వాత ఒకసారి వీడియో చేసి మన వ్యూవర్స్ అందరికీ చూపిద్దామనేసి నేను ఈ వీడియో చేశానండి. ఈ వీడియో అయితే ప్రమోషన్ అయితే కాదండి, జస్ట్ మీ అందరి కోసం మీ అందరికీ చూపిద్దామనే ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే చేశాను. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చూడండి వెంకటేశ్వర స్వామి విగ్రహాలు ఎంత బాగున్నాయో, అసలు ఎంత బాగా తయారు చేశారో అనిపిస్తుంది చూస్తే. సో అన్ని రకాలు ఉన్నాయండి వీళ్ళ దగ్గర. ఇంకా ఒకటి ఉంది ఒకటి లేదని లేదు. ఈ జర్మన్ సిల్వర్లో ఎన్ని ఐటమ్స్ అయితే ఉంటాయో ఆ ఐటమ్స్ అన్నీ అయితే వీళ్ళ షాపులో అవైలబుల్గా ఉన్నాయి. దూరంగా ఉన్న వాళ్ళకి ఒకసారి ఇందులో మీకు ఏ ఐటమ్ అయినా నచ్చితే కనుక వాళ్ళకి ఒకసారి ఫోన్ చేసి వాళ్ళని ఒకసారి కాంటాక్ట్ అయ్యి ఒకవేళ వాళ్ళు ఆన్లైన్లో పంపిస్తారేమో మీరు ఒకసారి అడగండి. సో వీళ్ళ ఐటమ్స్ అయితే మాత్రం అన్నీ యూనిక్గా ఉన్నాయండి, చాలా వెరైటీలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. వైజాగ్ వాసులకి అయితే కనుక సీతమ్మధార దగ్గరే కాబట్టి ఒక్కసారి వీళ్ళ షోరూమ్కి వచ్చి విజిట్ చేయండి. ఇంకా చూసి తీసుకుంటే ఇంకా మనకి నచ్చిన ఐటమ్స్ చాలానే ఉంటాయి కాబట్టి చూసి తీసుకోవడానికి బాగుంటాయి. రిటర్న్ గిఫ్ట్స్ అయితే మాత్రం చాలా వెరైటీలు ఉన్నాయండి వీళ్ళ దగ్గర. చిన్న చిన్న టీ కప్స్, సాసర్లు కూడా ఉన్నాయండి. అవి కూడా చాలా బాగున్నాయి. అలాగే ఫ్లవర్స్ కానీ అలాగే ఫ్రూట్స్ కానీ పెట్టుకోవడానికి ట్రేస్ అన్నమాట. ఇవి కూడా చాలా బాగున్నాయండి. 1500 నుంచి స్టార్ట్ అవుతాయంట. ఇవి చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి. అలాగే ఇక్కడ మీరు స్క్వేర్ టైప్ ట్రే చూస్తున్నారు కదా, ఇవి కూడా చాలా బాగున్నాయి. సో ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేస్తే కానీ అసలు మనకి ఏంటి అనేది తెలీదు. సో నాకైతే చాలా బాగా నచ్చాయండి. అన్ని చిన్న చిన్న ఐటమ్స్ కూడా చాలా వెరైటీలో ఉన్నాయి.
వీళ్ళ షాపులో ఏంటంటే ఓన్లీ జర్మన్ సిల్వర్ ఐటమ్సే ఉంటాయండి. అందులో యాంటీక్యూలో కానీ గోల్డ్ వెరైటీలో కానీ ఈ రెండు ఫినిషింగ్లో చాలా ఐటమ్స్ అయితే ఉంటాయన్నమాట. సో అష్టలక్ష్మి చెంబులు చూడండి ఎంత బాగున్నాయో. ఈ చెంబులు కూడా చిన్న సైజ్ చెంబు దగ్గర నుంచి పెద్ద సైజ్ చెంబుల వరకు ఉన్నాయి. అలాగే వెండి కుందులు, అలాగే అరటి గెలలు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాలైతే ఉన్నాయండి. ఇంకా వీళ్ళ షాపులో సో కొత్తగా వచ్చిన స్టాక్ కాబట్టి ఐటమ్స్ అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయండి. ఇంకా వరలక్ష్మి వ్రతం ఇంకా టైం ఉంది కాబట్టి ఈలోగా ఈ స్టాక్ అంతా కూడా అయిపోతుంది. సో చాలా బాగున్నాయి. ఒకసారి వైజాగ్ వాసులు అయితే కనుక విజిట్ చేయండి. వెండి వస్తువులు మామూలుగా అయితే బాగా డబ్బున్న వాళ్ళైతే కొనుక్కోగలుగుతారు, మామూలు వాళ్ళైతే అంత కొనుక్కోలేరు. కాబట్టి ఇవి వెండి కంటే కూడా ఏమాత్రం తీసిపోకుండా ఉన్నాయండి ఈ వస్తువులన్నీ. సో అన్నీ కూడా చాలా వెరైటీ డిజైన్స్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో ఒకసారి మాత్రం మీరు ఈ దగ్గరలో ఉన్న వాళ్ళైతే కనుక విజిట్ చేయండి ఈ షోరూమ్ని. సో ఇందులో అయితే మాత్రం మనకి చాలా వరకు చాలానే నచ్చుతాయి. సో అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో నేను ప్రతిదీ మీకు రేటు చెప్దాము అని అంటే సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క కాస్ట్ ఉంటుందండి. మాకు రేటు చెప్పే అంత టైం అయితే ఉండదండి. సో మీరు షాప్కి వస్తే కనుక మీకు అన్ని రేట్లతో సహా చెప్తామన్నారు. సో చూడండి ఇక్కడ ఫ్లవర్స్ తోటి డెకరేషను, మనం ఇంట్లోనే హోమ్ డెకరేషన్ చేసుకోవడానికి కావాల్సిన ఫ్లవర్స్ కూడా చాలానే ఉన్నాయండి. దండలు అయితే చాలా వెరైటీలు ఉన్నాయి. సో ఈ దండలు కూడా పర్వాలేదు అనిపించింది, రేట్లు రీజనబుల్గానే అనిపించాయి. సో మనం ఇంట్లో చక్కగా ఇలాగా దండలు కొనుక్కొని ఇంట్లో వరలక్ష్మి వ్రతం రోజు డెకరేట్ చేసుకోవచ్చండి. న్యాచురల్ ఫ్లవర్స్ కూడా చాలా కాస్ట్ ఉన్నాయి. సో న్యాచురల్ ఫ్లవర్స్ తోటి మనం ఎలాగూ పూజ చేసుకోవాలి. సో అందంగా ఇల్లంతా అలంకరించుకోవాలంటే కనుక ఈ ఫ్లవర్స్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి. ఇంక ఇవి వాడిపోవు, ఎప్పటికీ ఇలాగే ఉంటాయి. సో ఇంకా వీళ్ళ దగ్గర ఇన్ని ఐటమ్స్ ఉన్నాయండి. అరటి గెలలు కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. సో నేను ప్రతిదీ వీడియో తీసి మీకు షేర్ చేశాను. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఈ దండలు కూడా బంతి పువ్వులతో తయారు చేసినట్టుగా ఉన్నాయండి న్యాచురల్గా. సో దగ్గరికి వెళ్ళి టచ్ చేస్తే కానీ తెలీదు. సో మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో నేను మాత్రం అక్కడ ఉన్న చిన్న విగ్రహాలు, అమ్మవారి ఫేస్ విగ్రహాల్లో నాకు ఈ ఫేస్ చాలా బాగా నచ్చిందండి. యూనిక్గా ఉంది face. Yellow colour, gold colour జనరల్గా అందరి దగ్గర ఉంటుంది కదా. సో కొత్తగా వచ్చిందటండి ఈ కలరు, అందుకని ఈ కలర్ నాకు చాలా బాగున్నట్టు అనిపించింది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.